అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. ఆనందంగా జీవితాన్ని గడపాలి అంటే ప్రతి ఒక్క దానిలో ఆనందం వెతుక్కోవటమేనండి. ఆనందం అనేది ఒక బ్రహ్మ పదార్థమో లేకపోతే భౌతికంగా ఉండేదో కాదు కదా. మన భావన మన భావన ఎప్పుడూ ఆనందంగా ఉంచుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మన లైఫ్ అంతా ఆనందంగా గడిచినట్లు అనిపిస్తుంది. ఎందుకంటే అన్నీ మనం ఫేస్ చేయాల్సిందేనండి. ఏ ఒక్కటన్నా నో నేను తీసుకోను, ఆనందం మాత్రమే తీసుకుంటాను, బాధలు అవన్నీ వస్తే నేను తీసుకోను, నా వల్ల కాదు అసలు అని అంటానికి వీలవుతుందా అండి? ఎవరికన్నా అట్లా ఉంటుందా అండి? కేవలం ఆనందాలే ఉండేవాళ్ళు ఎవరన్నా ఉంటారా అండి? ఉండరు కదా. మన లైఫ్లో ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయేంతవరకు ఎదురయ్యే ప్రతి ఒక్కటి కూడా మనం ఈజీగా స్వీకరించినప్పుడు ఆటోమేటిక్గా ఆనందం మన సొంతం అవుతుందండి. నేను ఎందుకు చెప్తున్నానంటే, మొన్నటి వరకు పిల్లలతో సందడి సందడి సందడిగా ఉన్న ఇల్లంతా అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోవటంతో కామ్గా అయిపోయిందండి. మా వారు నేను ఇద్దరమే ఉండటం అంటే ఒకేసారి ఎట్లా ఉంటుందండి, లోన్లీగా అనిపిస్తుంది కదా. కానీ నేను ఎప్పుడూ అలా ఫీల్ అవనండి. వాళ్ళ బాధ్యతలు వాళ్ళకి అక్కడ ఉన్నాయి. ఆ వయసులో ఉన్నప్పుడు నేను తట్టెడు బాధ్యతల్ని నెత్తిన పెట్టుకున్నానండి. ఇప్పుడు బాధ్యతలు లేవు, నాకు ఖాళీగా ఉన్నాను. అలా అని చెప్పి మన టైంని ఏమన్నా ఖాళీగా గడుపుతామేంటండి? మనకుండే పనులు మనకు కూడా ఉంటాయి. నాకు అనుకోండి వీడియోస్ పనులు ఉంటాయి, అలానే అన్నిటికీ వెళ్తూ ఉంటాను, అందరితో మాట్లాడుతూనే ఉంటాను, అన్నిటికీ అటెండ్ అవుతానండి. ఈరోజు మాకు ఒక ఫంక్షన్ ఉన్నదనమాట అండి. ఆ ఫంక్షన్ కోసం తయారయ్యాను అనమాట. ఈ శారీ నేను శతమానం సిల్క్స్లో తీసుకున్నానండి. అంటే కాటన్ లాంటిదే ఇది. దీన్ని ఏమంటారో, నారాయణపేట చీరలు అంటారా, ఏవో అంటారండి, పేరైతే ఐడియా లేదు. కానీ దీని కాస్ట్ వచ్చి ఎయిట్ చేంజ్ ఉంది కదా, ఆఫర్లో తీసుకున్న సెవెన్ ట్వంటీ ఫైవ్ ఎంతో పడిందండి, సెవెన్ ఫిఫ్టీయో అంతే అండి. కానీ కట్టుకుంటే చాలా బాగున్నదండి. బ్లౌజ్ సంగతి మరి అడక్కండి, ఉన్నవన్నీ కూడా అట్లానే సెట్ చేసేస్తూ ఉంటాను. నిజానికి ఈ బ్లౌజ్ ఎప్పుడుదో తెలుసా అండి? అసలు నేను ఛానల్ పెట్టక ముందు మొదట్లో నేను కుట్టుకునేదాన్ని కదా బ్లౌజులు, అప్పుడు అనమాట అండి. ఇదే బ్లౌజు సంధ్యకు కూడా ఉంటుంది. ఇలా బుట్టలు బుట్టలు వచ్చిన, అంటే చెవి బుట్టలు ఉంటాయి చూడండి, ఆ డిజైన్ అనమాట. ఆ బ్లౌజు సంధ్యకు ఒకటి కుట్టి నేను ఒకటి కుట్టుకున్నాను. అంటే ఇంచుమించు అవే బ్లౌజులు ఇప్పటికీ సరిపోతున్నాయి అంటే అలానే బాడీ మెయింటైన్ అవుతుందని అర్థమవుతుంది. ఒక్కోసారి నాకు తెలియకుండానే లావైపోతూ ఉంటానండి. అట్లండి, మన మీద మనకి కంట్రోల్ లేనప్పుడు, ఫుడ్ మీద కంట్రోల్ లేనప్పుడు అట్లానే అయిపోతూ ఉంటామండి. కొద్దిగా మళ్ళీ ఫంక్షన్స్ ఇవన్నీ ఉంటాయి చూడండి, మంచి పెళ్ళిళ్ళ సీజను అయ్యి అలాంటప్పుడు కూడా గెయిన్ అయిపోతామండి. ఎందుకంటే మనకు తెలియకుండానే ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఆ ఐటమ్ ఈ ఐటమ్ అని చెప్పి ఇంత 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 స్వీట్లు ఒకటి ఎక్కువ తినేసేస్తాము, వెయిట్ గెయిన్ అవుతాము. అలా బరువు పెరిగినప్పుడు నేను ఒక పూట భోజనాన్ని స్కిప్ చేసేసి ప్రోటీన్ షేక్ తీసుకుంటానండి నైట్ టైము.
ఇక మధ్యాహ్నం మా వారు నేను ఫంక్షన్కి వెళ్ళి భోజనాలు చేసి వచ్చి ఒక గంట రెస్ట్ తీసుకుని వీడియో చేశానండి. మూడున్నరకు బయటకు వచ్చేసరికి క్లైమేట్ అంతా మారిపోయి టప్ప టప్ప వర్షం స్టార్ట్ అయిందండి. ఏమంటే ఉదయం ఏమో మంటెక్కిపోయింది ఎండ, మధ్యాహ్నం భోజనాల్లో అయితే తడిచి మొత్తైపోయాం భోంచేసే దగ్గర, అంత ఎండల్లా. ఇప్పుడేమో ఇట్లాగా కూల్గా అయిపోయింది అనమాట అండి. ఏమంటే స్వీట్స్ అన్నా త్యాగం చేస్తాం కానీ మామిడి పళ్ళను మాత్రం మానే ప్రసక్తే లేదండి. నేను ఒకటి తింటాను, మా వారు ఒకటి మామిడి పండు తీసుకుంటారు. మా వారు కొద్దిగా తింటారు అనమాట అండి. తిని ఆ మిగతాది కూడా నాకే ఇస్తారు. పైగా ఈ మామిడి పళ్ళు ఒక్కొక్కటి అర కేజీ అంత ఉన్నాయండి. విజయవాడ నుంచి ప్రసాద్ సారు పంపించారనమాట. పిల్లలిద్దరికీ వాళ్ళ బాక్సులు వాళ్ళకి ఇచ్చేయంగా ఒక బాక్సు ఉంచుకుని తింటున్నాం అనమాట అండి. వీటిల్లో కొన్ని పంచిపెట్టాము, ఇంకా కొన్ని ఉన్నాయి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట అండి. అవి తింటూ ఉన్నాము. ఎందుకు చెప్తున్నానంటే మామిడి పళ్ళు అంటారా మళ్ళీ మళ్ళీ దొరకవు. త్యాగం చేద్దామంటే ప్రాణం ఒప్పట్లేదండి. అమ్మో లావైపోతున్నాం, మామిడి పళ్ళు తినకూడదు అని అనుకుంటే ఈ నెల దాటితే, ఈ నెల అని కాదండి, జస్ట్ ఈ పళ్ళు ఈ బాక్స్ అయిపోతే మళ్ళీ ఈ పళ్ళు అసలు ఈ సంవత్సరం తింటామో తినమో కూడా చెప్పలేము. చిన్న రసాలండి, చాలా అద్భుతంగా ఉన్నాయి, రుచి చాలా బాగున్నాయి అన్నమాట అండి. ఇంకా ఆ మామిడి పళ్ళు తింటూ మా వారు నేను ఏదో కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నాం. ఉయ్యాల్లో కూర్చుంటే దనదన జల్లు కొట్టి మొత్తం తడిచిపోయామన్నమాట. అయ్య బాబా పదండి పదండి లోపలికి నేను చెప్పి మళ్ళీ ఇద్దరం బిషానా అంతా ఎట్టు పెట్టుకుని లోపలికి వచ్చామన్నమాట అండి. ఒక పావు గంట ఇరవై నిమిషాల పాటు దన్న దన కొట్టేసి ఏదో మంత్రం వేసినట్లుగా వర్షం అంతా ఆగిపోయిందండి. వర్షం పడ్డ తర్వాత ఎండ పడ వస్తే భలే బాగుంటుందండి. ఒక మంచి ఫీల్ కలుగుతూ ఉంటుందన్నమాట. బయటకు వచ్చి చూస్తే బావిలోకి నీళ్లు పడుతున్న శబ్దం వినిపిస్తుంది అనమాట. ఏంటా అని చూస్తే పైన మాకు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ఉంటుందన్నమాట అండి. ఆ రెయిన్ వాటర్ అంతా బావిలోకి వచ్చి చేరుతుంది. ఇంకా ఇప్పటికీ పడుతున్న ఏంటా అని చెప్పి పైకి వెళ్ళి చూస్తే పైన ఒక పెద్ద మడుగు ఉన్నదనమాట అండి. ఏదో చిన్న సైజు చెరువులాగా అనిపించింది. అప్పుడే సూర్యుడు అలాగా అస్తమిస్తూ ఉన్నాడు కదండి, చాలా బాగా అనిపించింది అనమాట. కొద్దిసేపు ఏమో ఆ ఫోన్ని ఇటుకు తిప్పి పెట్టి, మన మగ్గు ఉంటుంది చూడండి, బకెట్టుకి వాడే మగ్గు, ఆ మగ్గులో ఈ ఫోన్ని పెట్టి అక్కడ పెట్టి చిన్న చిన్న ఏదో రీల్ కోసం అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. ఏమంటే మన యూట్యూబర్స్ అందరికీ ఇదే అలవాటు కదండి. ఏదన్నా మనసుకి నచ్చింది కానీ మన కళ్ళకి అందంగా కనిపించింది కానీ ఉందనుకోండి, వెంటనే ఫోన్లో కెమెరాలో బంధిస్తూ ఉంటాం. అందరికీ చూపించేయాలి, అందరికీ చెప్పేయాలి అనిపిస్తుందండి.
ఈ నీళ్ళు అనమాట అండి, బావిలోకి దడ దడమని పడుతున్నాయి కదా, అవి అనమాట. ఎందుకంటే ఇక్కడ ఈ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్కి ఉండే హోలు ఆకులతోటి కప్పబడిపోయింది అనమాట అండి. అందుకనే ఈ వాటర్ అంతా ఇక్కడ ఆగిపోయింది, నెమ్మదిగా వస్తున్నాయి అనమాట అండి. వర్షం వచ్చినప్పుడల్లా ఇది కొంచెం చూసుకుంటూ ఉండాలండి మేము. ఎందుకంటే పైన ఆ మొక్కల టబ్బులు అయ్యి పెట్టాం కదా, వాటి ఆకులు ఏయో ఒకటి రాలిపోతూ ఉంటాయి. ఓపెన్ ప్లేస్ కదండి, గాలికైనా ఏదో ఒక చెత్తా చెదారం అడ్డుపడుతూ ఉంటుందన్నమాట అండి. అందుకనే వర్షం పడినప్పుడు కంపల్సరీ ఇది చూసుకుంటూ ఉండాలి. ఇలా పైకి ఎక్కినప్పుడల్లా మాత్రం భలే ప్లెజెంట్గా ఉంటుందన్నమాట అండి. ఆ వాటర్ ఆగిపోవటం అవన్నీ, వాటర్ని చూడంగానే ఎవరమైనా చిన్నపిల్లలం అయిపోతాం కదండి. ఈ వాటర్ని చూడంగానే నాకు డైలాగ్ గుర్తుకొస్తుందండి, నదికి పోలేదా స్వామి అంటే అక్కర్లేదు, మా ఇంట్లోనే నది ఉంది అని చెప్పాలనిపిస్తోంది. ఇక ఆ నీళ్ళంతా వెళ్ళేంత వరకు అక్కడే కూర్చున్నానండి. టెర్రస్ మీద మనకి ఇలా గార్డెన్ గ్లైడర్ ఉంటుంది కదా, ఉయ్యాల లాంటిది. చాలామంది అడుగుతూ ఉంటారు ఇది ఎక్కడ కొన్నారండి అని చెప్పి. ఏలూరు దగ్గర నారాయణపురం అని ఉంటుందండి, అక్కడ తీసుకున్నాం అనమాట. మా మరిది గారి స్నేహితులది, ఇంట్లోనే ఫారెన్ వస్తువులన్నీ అమ్ముతూ ఉంటారు వాళ్ళు, పెద్ద షాప్ అనమాట అండి. వారి దగ్గర తీసుకున్నాం అనమాట అండి. ఇక కిందికి వచ్చి ఈరోజు బ్లౌజులు కట్ చేయటం పని పెట్టుకున్నానండి. మాకు ఒక టైలర్ గారు కుట్టి ఇస్తున్నారు, కానీ నా కటింగ్స్ ఆయన స్టిచ్చింగ్ వేరేగా ఉంటుందండి. నాకు ఆ బ్లౌజులు ఏంటో వేరేగా ఉంటున్నాయి. నేను కుట్టుకునే బ్లౌజులు నాకు పర్ఫెక్ట్గా ఉన్నట్లు అనిపిస్తాయండి. సరే ఈ బ్లౌజుల్ని కట్ చేసి ఎదురు ఝాన్సీ కన్నా ఇస్తే అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి అన్నా కుట్టి ఇస్తుంది అని చెప్పి ఇవి కట్ చేస్తూ ఉన్నాను అనమాట అండి. నేనేదో సూపర్ డూపర్ టైలర్ని అని అనుకోకండి, నాకు అసలు నేర్చుకోలేదండి నేను ఎక్కడా అని. కాకపోతే మచిలీపట్నంలో మా టైలర్ గారి దగ్గర ఈ బ్లౌజ్ కటింగ్స్ తెచ్చుకున్నాను అనమాట. ఆ కటింగ్స్తోనే కుడుతూ ఉంటాను అనమాట. నాకు తోచినట్లుగా కుట్టేస్తూ ఉంటానండి, కానీ అవి పర్ఫెక్ట్గా సరిపోతాయి. నా కటింగులు చూసారా అండి, దేంతో కట్ చేసుకున్నాను? ఎక్స్రే షీట్లు అండి, ఇంచుమించు ఒక పదిహేను ఏళ్ల క్రితం అయ్యండి. ఇప్పుడు వరకు అయ్యే వాడుతున్నాను. కొంచెం ఏమన్నా కుట్టు తగ్గించి వేసుకుంటే సరిపోతుంది అనమాట అండి. ఎవరికన్నా డౌట్ రావచ్చు, అంటే పదిహేను ఏళ్ళ నుంచి అవే కటింగ్లు అని. అయ్యే కటింగ్లు అండి, అంటే కొంచెం ఒక కుట్టు ఎక్కువ తక్కువ వేసుకుంటే సరిపోద్ది. పైగా నా బ్లౌజుల్లో అండి ఇదే బ్లౌజు సంధ్యకి, రమ్యకి, నాకు కూడా సరిపోతుంది. ఒక కుట్టు వేస్తే రమ్యకి సరిపోద్ది, రెండు కుట్లు వేస్తే సంధ్యకి సరిపోతుంది. అలానే బ్యాంగిల్స్ తీసేసాను కదండి, ఇదిగోండి బ్యాంగిల్స్ దగ్గర అట్లా అయ్యిందనమాట, రెడ్గా అయ్యి పొక్కులాగా వచ్చి చాలా నొప్పిగా ఉన్నది. అందుకనే బ్యాంగిల్స్ తీసేసాను అనమాట అండి. మళ్ళీ మీకు డౌట్ వస్తుంది ఎందుకమ్మా తీసారంటారని చెప్తున్నాను. గాజులు దానికి తగిలినప్పుడల్లా మంటగా ఉందనమాట, అందుకనే బ్యాంగిల్స్ తీసాను. ఈ ఒక్క బ్యాంగిలే వేసుకున్నాను అనమాట. ఇది తగ్గిన తర్వాత మళ్ళీ వేసుకుంటానండి. కానీ గాజులు అలవాటు అయిపోయిన మీదట ఇవి తీస్తే ఏంటో ఒక్క గాజు వేసుకుంటే వేసుకున్నట్లుగా ఉన్నది. పోనీ వేరే ఏమన్నా వేసుకుందామా అన్నా ఏవైనా సరే దానికి రబ్బ అయితే మంట పుడుతోంది అనమాట అండి, అందుకని వేసుకోలేదనమాట. ఇగోండి నా మళ్ళీ నా కటింగ్ ముక్కలన్నీ కూడా ఇలా కవర్లో పెట్టుకుంటా. ఈ ఒక్క బ్లౌజ్ అనే కాదండి, నా దగ్గర బోట్ బోట్ నెక్వి అయ్యి ఇయ్యి ఏ ఏయో కటింగ్లన్నీ ఉంటాయి, అందులో పెట్టుకుంటాను. బోట్ నెక్ లేదా మోడల్ నెక్వి ఏమన్నా కటింగ్స్ అంటే మాత్రం పేపర్ కటింగ్లేనండి. ఇవి మాత్రం నా ఫ్రెండ్ బేబీ గారు వాళ్ళ టైలర్ గారి చేత కట్ చేయించి తెచ్చిపెట్టారనమాట, అవి దాచుకున్నానండి. ఇక ఈ రెండు బ్లౌజులు కట్ చేసి మన ఇంటి ఎదురుగుండా ఉంటుందండి ఝాన్సీ, తనని గోడ మించి పిలిస్తే వచ్చి అందుకుంటుందనమాట. ఝాన్సీని పిలిచి తనకి జాకెట్లు రెండు ఇచ్చి కొంచెం కుట్టు పెట్టమ్మా వీలైనప్పుడు అని చెప్పాను. ఎందుకంటే తనకు కూడా బాబు ఉన్నాడండి, తను కూడా ఖాళీగా ఉండదు, ఏయో ఒకటి చేస్తూ ఉంటుందన్నమాట అండి. అందువల్ల నీకు వీలైనప్పుడే కుట్టు పెట్టమ్మా అని చెప్తూ ఉంటానండి. ఇక తనకి బ్లౌజులు ఇచ్చేసరికి మల్లెపూలు వచ్చినాయండి ఈరోజు ఇళ్ళ వెంట. సరే మల్లెపూలు కూడా ఒక రెండు కవర్లు తీసుకున్నాను. మన పెరట్లోనేమో కొద్దిగా కనకాంబరాలు ఉంటాయి, ఆ కనకాంబరాలు అట్లనే బంతి పూల ఆకులు కలిపి కడతానండి. ఈ మల్లె పువ్వుల్లో దమనం కానీ మరువం కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. మరువం ఈ పువ్వులు ఆయన్నే తెచ్చిపెట్టమంటున్నాను, ఒక మరువం కట్ట తెచ్చిపెట్టండి నేను డబ్బులు ఇచ్చేస్తాను అని చెప్పాను. ప్రస్తుతానికైతే మన పెరట్లో కనకాంబరాలు బంతి ఆకులు కోసుకున్నానండి. బంతి ఆకులతో కలిపి కట్టిన కదంబంలాగా చాలా అందంగా ఉంటుందండి మాల. ఇవి కోసుకుని స్నానం చేసి వచ్చి మాల కడుతూ కూర్చున్నానండి. ఏమండి ఇలా ఈ టైంలో మాత్రం చాలా ప్లెజెంట్గా అనిపిస్తుందండి. మనకి నచ్చిన స్తోత్రాలు శ్లోకాలు టీవీలో ఏయో ఒకటి వస్తూ ఉంటాయి కదండి. లేదు అంటే మనకి నచ్చిన పాత సినిమానో, లేదు అంటే పాత పాటలో ఏయో ఒకటి మనకి నచ్చిన పనిని చేస్తూ ఉంటే రోజు మొత్తంలో ఉన్న స్ట్రెస్ అంతా కూడా పోతుందండి. ఇది చిన్న టెక్నిక్కే, ఆచరించి చూడండి. ఖాళీగా ఉన్నాము అని చెప్పి ఫోన్లు చేయటమో, ఫోన్లు మాట్లాడటం, లేదా ఎదుటి మన పక్కింటి వాళ్ళతో వాళ్ళతో కబుర్లు వేసి కూర్చోవటం, దీనికన్నా కూడా మనకి టైంని కేటాయించుకోవటం, అంటే మన ఇష్టం ఏదైతే ఉంటుందో దానికి కేటాయించుకుంటే టైము మనకి ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయగలుగుతామండి. ఇది నేను ఆచరించిందే చెప్తున్నానండి, మీరు కూడా ఆచరించి చూడండి. ఈవినింగ్ టైము నాకు కావాల్సినంత టైం ఉంటుందండి. అప్పుడు దేవుడికి పూజ చేసుకోవటం కూడా ఉదయం ఎంత ఆనందంగా పూజ చేసుకుంటానో, సాయంత్రం పూజ అంటూ ఏమీ ఉండదులేండి. అట్లాగా పూజ మందిరంలో ఇట్లా పువ్వులు అయ్యి ఏమన్నా ఉంటే అలంకరించి కూర్చుంటాను. పువ్వులు లేకపోయినా సరే అండి, స్నానం చేసి వచ్చి దీపంలో ఇంకొంచెం తైలం వేసి అట్లా దేవుడి ముందు కూర్చుంటాను. చాలా ప్లెజెంట్గా ఉంటుందండి.
మనకి టీవీలో ఎస్విబిసి, భక్తి ఛానలు, హిందూ ధర్మం ఇటువంటివన్నీ ఉంటాయి కదండి. వాటిలో మంచి భక్తి స్తోత్రాలు, పాటలు ఏయో ఒకటి వస్తూ ఉంటాయి కదా. అవి వింటూ పూజా మందిరంలో కూర్చోవటం అంటే నాకు చాలా ఇష్టం అండి. పూజ గదిలో అనే కాదండి, అసలు ఇంట్లో నేను తిరిగేటప్పుడు కూడా అవి వింటూ ఉంటే మనకు తెలియకుండానే మనం అవి పలుకుతూ ఉంటాం అన్నమాట. అలానే కొన్ని ప్రవచనాలు కూడా అండి మనకు బాగా మైండ్లోకి ఎక్కేస్తాయి కదండి. నేను ఒకటి విన్నాను, మనం తినే ఆహారానికి భక్తి కలిస్తే అది ప్రసాదం అవుతుందంటండి. అలానే మనం తాగే నీటికి భక్తి కలిస్తే అదే తీర్థం అవుతుందంట. మనం మాట్లాడే మాటకి భక్తి కలిస్తే అది ఒక శ్లోకం అవుతుందంట. ఆఖరికి మనం పడుకునేటప్పుడు కూడా అది యోగ నిద్ర అవుతుందంటండి భక్తి కలిస్తే. అసలు ఎంత గొప్పగా చెప్పారు అని అనిపించిందండి. అలానే ఒక శ్లోకం కూడా ఉంటుందండి, దాన్ని శివ మానస స్తోత్రం అంటారండి. చాలామంది వినే ఉంటారు. ఆత్మాత్వం గిరిజామతి సహచర ప్రాణం శరీరం గృహం పూజాతే విషయోపభోగ రచన నిద్రా సమాధి స్థితి అని శివమానస స్తోత్రం ఉంటుందండి. దాని అర్థం కూడా ఇదే అండి. అంటే మనం చేసే ప్రతి పనిలో భగవంతుణ్ణి కలుపుకోవటం అన్నమాట అండి. ఎప్పుడైతే భగవంతుణ్ణి కూడా కలుపుకున్నామో మనం కొంచెం జాగ్రత్తగా ఉంటామండి. చెడ్డ మాటలు మాట్లాడడం, చెడ్డ తలంపులు చెయ్యం, ఎవరిని నొప్పించం, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి. అంతెందుకండి, ఎవరితో అన్నా మాట్లాడాలన్నా భయం వేస్తోందండి. మనకి తెలియకుండానే ఎదుటి వాళ్ళ మాటల్ని బట్టి మనం కూడా పరుషంగా మాట్లాడాల్సి రావచ్చు, ఇంకేదన్నా కూడా కావచ్చు. అసలు ఇవన్నీ ఎందుకండి, మనకి మంచి టైం ఒకటి ప్రశాంతంగా గడపవమ్మా అని టైం ఇస్తే మనం వేరు వేరే అన్నీ నెత్తి మీద ఎందుకు పెట్టుకోవటం అండి. హ్యాపీగా చక్కగా ఆ భగవంతుణ్ణి తలుచుకుంటూనో మనకి నచ్చినవి చూసుకుంటూనే గడిపితే ఆ రోజంతా కూడా చాలా ఆనందంగా గడుస్తుందండి. మనమందరం కూడా అదే మార్గంలో నడవటానికి ప్రయత్నిద్దామండి.